హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు ఎనభై ఐదవ భాగం, వీరసేనుని కథ. అయ్యో, పురోహితుడునని ఇంచుకైనా కనికరించక రాజపుత్రిక నాక్కూడా ద్వీపాంతర శిక్ష విధించిందే. ఎంత కఠినాత్మురాలు అకట. ఇక ఈ జన్మానికి నా జన్మభూమిని చూసే భాగ్యం నాకు లభించదు కాబోలు. పెండ్లి అనగానే అలంకరించుకొని వెళ్ళిపోయాం గాని ఇంత ఇక్కట్లుంటాయని తెలుసుకోలేకపోయాను. మా ఉసురు కాంతిసేనకు ఎప్పుడు తగులుతుందో కదా అని శంతనుడు దుఃఖిస్తూ ఉంటే కరబా శరభులు ఓదార్చసాగారు. నీకేమయ్యా పురోహిత పుత్రుడివి, పంచాంగం చెప్పుకొని అయినా బతికేస్తావు. మా విషయం చూడు, అసామాన్యమైన విద్యలు పోగొట్టుకుని రెక్కలు తెగిన పక్షులమయ్యాం. పాండిత్యమా శూన్యం, విచారించి చేసేదేముంది అంటూ ఆ ద్వీపంలో ఒక పల్లె వైపు నడిచారు. అక్కడున్న జాతి కిరాతుల జాతి, క్రూర జీవనులు, చేపలు పట్టి జీవనం సాగిస్తుంటారు. వీరి భాష తెలియనందువలన వీరి సంజ్ఞలను బట్టి ఒకచోట వీరు దాహమేమని అడిగితే సంజ్ఞల ద్వారా అది గ్రహించిన ఓ కిరాతకి పాలు తెచ్చి వెల అడిగింది. నిర్ధనులు కనుక ఏదో వంకపెట్టి జారుకోగా ఆమె భర్త వీళ్ళని న్యాయాధికారికి పట్టిస్తే అతడు విచారించి ఈ ముగ్గురిని వదిలేశాడు. దాంతో ఆ మూర్ఖ ప్రజలు కలహించుకోవడానికి కారణం దొరికిందని రెండు వర్గాలుగా చీలిపోయారు. ఈ అలజడికి కారకులైన ముగ్గురు బ్రాహ్మణుల్ని ఆ ద్వీపం రాజు కుశధ్వజుడు తన వద్దకు రప్పించాడు. ఆయనతో ఆ ముగ్గురు తమ తమ వృత్తాంతాలు దాచకుండా చెప్పారు. వాళ్ళు కాంతిసేన మోసాన్ని సవివరంగా చెప్పేసరికి కుశధ్వజుడు తన పుత్రుడైన వీరసేనుణ్ణి పిలిచి ఆ బ్రాహ్మణుల్ని క్షోభ పెట్టడం తగదని ఆమెను మందలించి వారి విద్యలు వారికి ఇప్పించమన్నాడు. అతడి మహేంద్రజాల విద్య ముందు ఆ సామాన్య ఇంద్రజాలం ఏపాటి? వీరసేనుడు తండ్రి ఆనతి మేరకు వారిని వెంటబెట్టుకుని రత్నాకర నగరంలోకి ప్రవేశించాడు. యోగి వేషధారణలో కరబ శరభ శంతనులు గడ్డాలు పెంచుకొని జపం చేసుకుంటున్నారు. వీరసేనుడు మాత్రము తన మహేంద్రజాలం విద్యతో అక్కడకు సమీపంలోనే ఒక గొప్ప మేడని తోట భటులు సహితంగా సృష్టించి రత్నాకర రహస్యాలు తెలుసుకోమని తన భటుల్ని పంపాడు. వారు అతడితో పాటు ద్వీపం నుంచి వచ్చిన వారు, తోటలోని మాయాభటులు కారు. గూఢచారుల వల్ల ఆ తోట వృత్తాంతం విన్న కాంతిసేన ఆ విశేషాలు చూసి రమ్మని కేసరిని పంపగా అఖండురాలైన ఆ చెలికత్తె ఏ విద్యా ప్రభావము అక్కర్లేకుండానే తన బుద్ధి చాతుర్యంతో వారికంటే గొప్ప ఇంద్రజాల వైఖరి ప్రదర్శించి అందర్నీ బుట్టలో వేసుకుంది.
తిరిగొచ్చిన శంతనుణ్ణి గుర్తించింది. అతడి ద్వారానే వీరసేనుడి గురించిన సమాచారం అంతా రాబట్టింది. కాంతిసేనని అందంగా అలంకరించి ఆమె మోహంలో వీరసేనుడు తగులుకునేలా చేసింది. స్త్రీ సౌందర్యం అనే మహామహేంద్రజాలం ముందు ఏ విద్య అయినా ఏపాటి? అతడు ఆమె ఉచ్చులో పడ్డాడు. అప్పటికి కరబ శరభ శంతనులు అతన్ని హెచ్చరిస్తూనే ఉన్నారు. మోహంలో అందులోనూ తెలివి ఉన్న రాజపుత్రి మైకంలో పడ్డవాడికి హితోక్తులు తలకెత్తలేదు. రాజకుమార్తెని పెళ్లాడేస్తే తన వశం అయిపోతుందనుకున్నాడు. అయితే కాంతిసేన తనలాంటి అచ్చు తానే అని భ్రమ కలిగించేలాంటి రాజకుమార్తెను సృష్టించి కేసరునికి తోడుగా ఆ వీరసేనుడున్న ఉద్యానవనానికి పంపి తాను దగ్గరలోనే పొంచి ఉంది. కేసరిని గాంధర్వ విధిన కాంతిసేనని పెళ్లాడు అంటూ వీరసేనుణ్ణి ప్రోద్బలం చేసి అతడి చేత మాయా కాంతిసేన మెడలో హారం వేయించింది. ఇద్దరినీ ఒకచోట చేర్చి తప్పుకుంది. మాయా కాంతిసేనను సుముఖురాలుగా చేసుకోవటానికి వెర్రివాడిలా వీరసేనుడు నీకేమన్నా కోరికలుంటే అడుగు, తీరుస్తా అన్నాడు. ఒళ్ళెరగనంత మదనతాపంలో ఉన్న వీరసేనుణ్ణి పూర్తిగా మత్తులో చిత్తు చేసి మహేంద్రజాలం కావాలని కోరింది. విద్యను ధారపోయించుకోవడానికి నీరు తెస్తానని బయటకొచ్చిన మాయా కాంతిసేన మాయమై పొంచి ఉన్న అసలైన కాంతిసేన లోపలికి వెళ్ళి అతని చేత మహేంద్రజాల విద్య తన హస్తగతం చేసుకుంది. ఆ విద్య ఆమె చేతికి రాగానే అతడి పరిస్థితి ఆ బ్రాహ్మణులతో పాటే అధ్వానమైంది. ఈసారి నలుగురిని కట్టగట్టి ఆమె కారాగారంలో పడేసేసరికి వీరసేనుడు చాలా పశ్చాత్తాపపడ్డాడు. చేతిలో దీపం ఉంచుకొని కూడా గుడ్డివాడినై చీకటిలోకి నడిచానంటూ శంతనుడితో, ఇప్పుడేం చేయటము, అసలు మా తండ్రి గారికి ఈ వార్త ఎవరు చెప్పారు అని అడగ్గా, వీరసేనుడి మీద కోపం కొద్దీ ఏం చేస్తాం, ఇక దాని జోలికి వెళ్ళకు, నీకు అవకాశం ఉంటే ఈ చెరసాల్లో నుంచి తప్పించుకోగల మార్గం చూడు అని మాత్రం అన్నారు. వీరసేనుడు భటులు వెళ్ళి ఈ వార్తను కుశధ్వజుడికి అందించగలిగితే వీరసేనుడి మిత్రులు టక్కరి టమారి అనే వాళ్ళని అక్కడికి రప్పించగలిగితే ఈ ఆపద గట్టెక్కుతుంది అనే సంగతి ఆ బ్రాహ్మణులకు తెలిసింది. కానీ అది జరిగేదాకా కారాగారవాసం తప్పనిసరి రోజులు లెక్కబెట్టసాగారు. అదృష్టవశాత్తు వీరసేన కరభ శరభ శంతనులు చెరసాల నుంచి తప్పించుకొని తిరిగి కుశద్వీపం చేరుకోగా తనకు జరిగిన పరాభవాన్ని వీరసేనుడు తన మిత్రులైన టక్కరి టమారీలకు చెప్పాడు.
కరబాదులను వారికి తోడుగా వెళ్ళమన్నాడు. దేవా, ఈ దొంగలు ఆమెనేమీ చేయలేరు. ఏదో కపటం అవలంబించి ఆమె చేసే మోసము స్వయంగా అనుభవించాం గదా, మమ్మల్ని ఇక్కడే ఉండనివ్వండి అన్నారు వారు. దానికి వాళ్ళు ఉక్రోషంతో, మాకెవ్వరి సాయం అవసరం లేదు, ఆ కాంతిసేనను మేము మా విద్యతో తీసుకువస్తాం అని శపథం చేసి అన్నమాట ప్రకారము తమదైన విద్యా ప్రదర్శనలో పై చేయి సాధించారు. రాజపుత్రిని చేజెక్కించుకొని ఒక మహారణ్యంలో పోతూ ఉండగా ఆమె టక్కరి టమారీలను మోసగించి తనకు ఎలాగూ పరకాయ ప్రవేశ విద్య తెలుసును గనుక ఓ చోట చతికిలు పడి తన ప్రాణాలు వదిలేసింది. అది నిజంగానే మరణించింది కాబోలనుకొని ఈ శవంతో వీరసేనుడికి మాత్రం ఏం పని అని ఆలోచించి ఆమెనక్కడే పారేసి తమ ద్వీపానికి వెళ్ళిపోయారు వాళ్ళు. వారి ఘనకార్యం విని, అయ్యో, చేజిక్కినది సైతం జారి విడిచారే, నేను ముందే చెప్పలేదా, అది దాని శరీరంలోకి తిరిగి ప్రవేశించి ఈ పాటికి రాజ్యం ఏలుతూ ఉండి ఉంటుంది అని పరిహసించాడు శంతనుడు. అది వాళ్ళు అవమానంగా భావించి ఈసారి కాంతిసేనను ఎలాగైనా చేజిక్కించుకోదలిచారు. టక్కరి టమారీలు ఈసారి తనని ఎట్లాగైనా పంతం కొద్దీ తీసుకెళ్లేలా ఉన్నారని గ్రహించుకుంది కాంతిసేన. పెళ్లి పేరుతో వల విసిరి వాళ్ళని కూడా వంచించి వాళ్ళ విద్యలను తాను ధారాదత్తం చేసుకుని టక్కరి టమారీలను కారాగార బద్దులను చేయగా వాళ్ళెలాగూ బయటపడి తిరిగి కుశద్వీపం చేరుకున్నారు. రాజపుత్రుడు, శంతన, మనమిక ఆ కాంతిసేనను జయించలేమా? భూమి మీద మాయాబల సంపన్నులే లేరా? శాంబరీ విద్య అన్నింటికన్నా పెద్దదంటారే. ఎలాగైనా ఆ విద్య తెలిసిన వారిని పట్టుకుని వారి చేత కాంతిసేనను పరాభవించాలని ఉంది నాకు అన్నాడు. ఎందుకొచ్చిన పంతొమ్మిది దేవా, మనమింక దాని జోలికి పోక ఇక్కడ సుఖంగా ఉండవచ్చును గదా అని జవాబిచ్చాడు శంతనుడు. కాని వీరసేనుడికి మాత్రము ఎలాగైనా ఆమెను సాధించి తీరాలని పట్టుదలగా ఉంది. శంతన, ఈ అగ్రహారంలో జలంధరుడు అనే బ్రాహ్మణుడు గజకర్ణ గోకర్ణాలనే మహామాయ విద్యలు తెలిసినవాడట. అతడు మహాతపస్శాలి కావటం వలన వాటిని ఎవరి మీద ప్రయోగించడట. అతనికి కామాంధకుడనే కొడుకు ఉన్నాడు. అతడు సకల గుణాభిరాముడు. పాపం ఏ విద్య అతడికి అబ్బలేదు. కాని ఆ తండ్రికి అతడొక్కడే కొడుకు గనక అతడి పట్ల చాలా ప్రేమ ఉంది జలంధరునికి. మనం ఆ కామాంధకుని ఆశ్రయించి కాంతిసేన వృత్తాంతం తెలుసుకుని దాన్ని వంచించే మార్గం ఆలోచిద్దాం. అదీగాక కొడుకు ఎలాంటివాడైనా తండ్రి తనకొచ్చిన విద్యల్ని ఉపదేశించకపోడు. ఆ విద్యలు గాని మనకి స్వాధీనాలైతే రాజపుత్రిక కాంతిసేనని దాసిగా చేసుకోలేకపోము అన్నాడు వీరసేనుడు.
కాని నీకు తోచినట్లు చెయ్యి అనేశాడు శంతనుడు. కరబ, శరభ, శంతన, వీరసేనులు నలుగురు ఆ అగ్రహారంలోకి ప్రవేశించి మెల్లగా కామాంధకునితో స్నేహం చేశారు. పది రోజుల పాటు కలసి మెలసి తిరిగారు. అప్పుడు వీరసేనుడు అడిగాడు, కామాంధక, నీ తండ్రి మహావిద్వాంసుడు గదా, గజకర్ణ గోకర్ణాది మహావిద్యలు తెలిసినవాడు, అట్టివారి పుత్రుడివి. నీకింకా పెళ్లి కాకపోవటం ఆశ్చర్యంగా ఉంది. నీకు పిల్లనివ్వడానికి ఎవరూ ముందుకు రాలేదా అని పౌరుషం కలిగేలాగా ప్రశ్నించాడు. నాకు పిల్లనిస్తామని రాకపోవటం ఏమిటి? ఎంతోమంది వచ్చారు. మా వాళ్ళు కూడా పెళ్ళి పెళ్ళి అంటూ నిత్యం నిర్బంధిస్తూనే ఉన్నారు. నాకు నచ్చిన పిల్ల దొరక్క పెళ్లాడలేదు నేను. అదీగాక మా బ్రాహ్మణుల్లో హావభావ విలాసాలు, శృంగార కళా రహస్యాలు తెలిసిన కన్యలు ఉండరు. దీనికి కారణము చిన్నప్పటినుంచి నిష్ఠలు, నియమాలు, చన్నీళ్ళ స్నానాలు. దాంతో దేహంలో నిగ్గు కొంత తగ్గుతుంది. ఎక్కడో గాని ఎక్కువ మందికి నున్నగా తలదువ్వుకోవటము, ముడేసుకోవడం తప్ప వింత వింత సిగలు అలంకరించుకోవడం రాదు. మడి అంటూ చీర చుట్టబెట్టుకుంటారే తప్ప కుచ్చెళ్ళు తీర్చి అందంగా చీర కట్టరు. అమ్మవార్లా పెద్ద బొట్టు పెట్టుకుంటారు గాని చిన్న తిలకం దిద్దరు. నగలు అలంకరణ రాదు. వగలొలికేలా పలుకులుండవు. వ్రతాలకే తప్ప రతులకు పనికిరారు అని అందుకే పెళ్లి మాట తలపెట్టలేదు అన్నాడు కామాంధకుడు. అప్పుడు వీరసేనుడు, మిత్రమా, నీ మాటలు వింటూ ఉంటే నువ్వు రసిక శేఖరుడు అని తెలుస్తోంది. నీకు తగినదొకటి ఉంది. అయితే ఆమె క్షత్రియ కన్య కాంతిసేన. ఆ సొగసు గాని, ఆ వయ్యారం గాని, ఆ హొయలు గాని, ఆ మాయలు గాని, ఆ విలాసాలు గాని ప్రపంచంలో ఇంకొకరికి ఉండవు. పైగా ఆమెయే స్వతంత్రంగా రాజ్యం చేస్తుంది. ధనానికి దర్పానికి లోటు లేదు. దానికి తోడు ఇంద్రజాల, మహేంద్రజాల, టక్కు టమారి విద్యలన్నీ తెలుసు. మీ తండ్రి దగ్గరున్న గజకర్ణ గోకర్ణ విద్యలు రావు. అవి గనక నువ్వు ఉపదేశం పొందినట్లయితే నీవు ఆమె కంటే అధికుడివైతావు. ఆమె నిన్ను వరిస్తుంది. కానీ దాని మాయకులోనై నీ విద్యలు మాత్రం ఇవ్వవద్దు, మాలాగే కష్టపడతావు అంటూ తమ వృత్తాంతాలు చెప్పారు. కామాంధకుణ్ణి ఇలా రెచ్చగొట్టేసరికి అతడు, నాకేం తక్కువ, ఇదిగో ఈ క్షణమే మా తండ్రి గారి దగ్గర నుంచి ఆ విద్యలు పొంది కాంతిసేనను పెళ్లాడతాను అంటూ ఆవేశంగా తండ్రి వద్దకు వెళ్ళి విషయం చెప్పి తనకు ఆ విద్యలు ఉపదేశించమన్నాడు.
ఆ తపస్వి ఎరగనిదేముంటుంది? కొడుకు ప్రయత్నం కలసిరాదని టక్కరి టమారీల్నే వంచించిన రాజకుమార్తెని వంచించడము అంత తేలిక కాదని, సుఖాన ఉన్న ప్రాణము దుఃఖాన పెట్టుకోవడం దేనికని బోధించాడు ఆ తండ్రి. అయినా కామాంధకుడు వినకుండా చనిపోతానంటూ బెదిరించేసరికి ఒక్కడే కొడుకు కావటం వలన అటువంటి అమంగళపు పలుకులు విని తట్టుకోలేక, నువ్వు రెండింటికీ తగవు, ఆమెపై ఆధిక్యత కోసము గజకర్ణ విద్య ఉపదేశిస్తాను అని ఆ విద్య మాత్రం ఇచ్చాడు. రెట్టించిన ఉత్సాహంతో కామాంధకుడు కాంతిసేన దగ్గరికి తన నలుగురు మిత్రులతో బయలుదేరాడు. వారు కామాంధకుడితో చెప్పవలసిన జాగ్రత్తలను చెప్పి పెళ్లాడే వరకు ఆమెకు ఎట్టి పరిస్థితుల్లోనూ విద్య ధారపోయిద్దని చెప్తూ కొంత దూరం వెళ్ళి సాగనంపి వచ్చేశారు. కామాంధకుడు కాంతిసేనతో తాను వచ్చినట్లుగా లేఖను పంపగా ఎప్పటిలాగే అతన్ని వంచించడానికి కేసరిని పంపింది ఆమె. వీరసేనుడి ప్రోద్బలంతోనే అతడొచ్చాడని గ్రహించేసింది కేసరిని. అయితే ఆమె వీరసేనుడి కంటే టక్కరి టమారీల్ని నానా మాటలు అని వాళ్ళొచ్చి అల్లరి చేసినందువలనే వాళ్లను కారాగారంలో పెట్టించినట్లుగా చెప్పింది. ఆమె క్రూరులకు క్రూరురాలని, మంచివాళ్లకు మంచిదని చెప్పింది. నేర్పుగా దాసీకి కాంతిసేన వేషం వేసి పెళ్లి జరిపించి నిజమైన కాంతిసేనకు అతడా విద్య ధారపోయగానే అతణ్ణి చెరసాలలో పెట్టించింది. ఈ వార్త గూఢాచారుల వల్ల జలంధరుని దృష్టికి వెళ్ళినా అది ముందే ఆయన ఎరిగి ఉన్నవాడు కావడంతో నా మాట విననందువల్ల వాడికి ఇలాంటి ప్రాయశ్చిత్తం జరగవలసిందే, పోనివ్వండి అన్నాడు. అయితే కామాంధకుని తల్లి కొడుకును చూసేదాకా భోంచేయను అని పట్టుబట్టేసరికి జలంధరుడికేం చేయాలో తోయలేదు. నా విద్యని పరులను పీడించడానికి ఉపయోగించను అని నియమాన్ని ఏర్పరచుకొని ఆ ప్రకారమే నడుచుకుంటూ ఉన్న జలంధరుని వద్ద తిమ్మరుసు మహామంత్రి మనవడు శిష్యుడిగా ఉన్నాడు. అతడి సంగతి విని గురువుగారిని వేడుకొని, అందర్నీ వంచిస్తున్న ఆ కాంతిసేనను నేను లొంగదీస్తాను, మీ పుత్రుణ్ణి విడిపిస్తాను అనడంతో ఆ శిష్యుని ప్రతిభ, తిమ్మరసు అంతటి ధీశక్తియుక్తులు తెలిసినందున జలంధరుడు గోకర్ణ విద్యను అతడికి ఉపదేశించాడు. ఆ శిష్యుడి పేరే రత్నపాదుడు. తిమ్మరుసు వంశోద్భవుడివి, ఉపాయాల్లో తాతకు తగ్గ మనవుడివి గనుక నీకు చాతుర్యంలో మేమేమీ నేర్పనక్కర్లేదు, కాని ఎవర్నీ నొప్పించకుండా కార్యం సాధించుకునిరా అని దీవించి పంపాడు. అతడు విజయుడై తిరిగి వస్తాడని అందరూ నమ్మకం పెట్టుకున్నారు.
రత్నపాదుడి కథ. ఇంద్రజాలాది మాయా విద్యలోకెల్లా అధికమైన విద్య గోకర్ణ విద్య. దాన్ని మించిన మాయా విద్య లేనేలేదు. రత్నపాదుడు అట్టి విద్యను సంగ్రహించుకొని రత్నాకరపురానికి వెళ్ళి మాయాబలంతో భేరీ వాద్యాలు దద్దరిల్లేలా చేసి మహాభీకర సేనావాహినిని సృష్టించి ఆ పట్టణాన్ని ముట్టడించేసరికి పురప్రజలు అదంతా నిజమేననుకుని కకావికలై పారిపోసాగారు. కానీ అవి మాయాబలాలని, నిజమైన శత్రుసేనలు కావని ప్రజలకు ఎంత చెప్పినా కాంతిసేన మాట విన్నవారు ఒక్కరూ లేరు. రత్నపాదుడు ఇంకోసారి ఇలాంటి చమత్కారాలు మరికొన్ని చేశాడు. ఒకసారి భూకంపం సృష్టించాడు. ఇంకోసారి పెనుగాలులు, పిడుగుల వర్షం. కలలో నుంచి మెలకులోకొచ్చినట్లు తీరా చూస్తే ఏమీ ఉండదక్కడ. ఒకరోజు పౌరులంతా ఇలాంటి ఉపద్రవాలు ఎన్నడూ ఎరగము అంటూ మొరపెట్టుకున్నారు. సామాన్య ప్రజ కనుక అది ఇంద్రజాలమని ఎంత చెప్పినా వారికి అర్థం కాలేదు. హోమాలో యాగాలో జరిపించమని కోరారు. వారినెలా సమాధానపరచాలో ఆమెకు అర్థం కాలేదు. అంతమంది ప్రజలకు విశ్వాసం కలిగించటమంటే మాటలా? సరే అని అభయమిచ్చింది. అలవాటు ప్రకారము మళ్లీ కేసరినినే రత్నపాదుడి మీదకి ప్రయోగించింది ఆమె. ఆమె కూడా రత్నపాదుణ్ణి మిగతా వారిలాగానే బాగా పొంగవేసి పొగడ్తల్లో ముంచి కార్యం చక్కబెట్టాలనుకుంది. రాజకుమార్తెతో పెళ్లి అంటూ ఎరవేసింది. అతడామె చరిత్రంతా ఆ కేసరిని దగ్గర చదివి కరబ, శరభ, శంతన, టక్కరి, టమారి వీరసేనాదులను ఆమె ఎలా వంచింది చెప్పుకొచ్చాడు. చివరగా తమ గురుపుత్రుడైన కామాంధకుని సంగతి ఎత్తేసరికి ఆమె మాట్లాడలేకపోయింది. మీ రాజపుత్రిక పెళ్లి సంగతి నా దగ్గర ఎత్తకు, నాకు అలాంటి అభిలాష లేదు అని నిర్ద్వంద్వంగా తోసిపుచ్చడమే కాక కాంతిసేన పన్నిన అన్ని రకాల వ్యూహాలని భగ్నం చేశాడు. చేసిన ప్రతి మాయకు ప్రతిక్రియ చేశాడు. రాజపుత్రిక స్వయంగా వచ్చి నా నియమం ప్రకారము నన్ను విద్యల్లో ఓడించిన మీరే నాకు భర్త అంది. రత్నపాదుడు అంత తేలిగ్గా విశ్వసిస్తాడా? అలా చేస్తే అతడు తిమ్మరుసు మనవడెందుకైతాడు? ఇంతవరకు నువ్వు సంగ్రహించిన అన్ని విద్యలు నాకు దారపోస్తేనే నీతో నాకు పెళ్లి జరుగుతుంది అన్నాడు. అప్పుడు కాంతిసేనకు అతడు అనన్య సామాన్యుడని బోధపడింది. తాను ఎవరెవరి వద్ద నుంచి ఆ విద్యలను ఎందుకు సంగ్రహించింది వివరించింది. అటువంటి దుర్జనుల వద్ద ఇటువంటి ఘనమైన విద్యలుంటే లోకానికి ఎంత కీడో తెలిపింది. ఆమె వివరణలు రత్నపాదుడికి సంతృప్తి కలిగించాయి. కాంతిసేన వంచకురాలుగా ముద్రపడటం ఆమె దురదృష్టం. ఆమెను అపార్థం చేసుకున్న వాళ్లే అంతా. నిజానికి ఆమె ధీశాలి, తనకు ధీటైనది అని రత్నపాదుడు అర్థం చేసుకున్నాడు.
ఆమెను మరికొంత శోధించి ఆమె నిజమైన అంతరంగాన్ని కనిపెట్టాడు. మహావిద్యలు లోకోపకారానికి ఉపయోగించాలి, కానీ లోక అపకారానికి స్వార్థానికి కాదనే తన అభిప్రాయంతో ఆమె ఆలోచనలలా సరిపోలటంతో అతడు ఆమెతో వివాహానికి సమ్మతించాడు. అప్పటికప్పుడే దూతల్ని పంపి కాంతిసేన జలంధర పండితుల వారిని సగౌరవంగా రప్పించింది. రత్నపాదుడు మీ శిష్యుడు, నాకు మీరే పెద్దలుగా ఉండి వివాహం జరిపించండి అని కోరింది. కామాంధకుడిని భద్రంగా ఆయనకు అప్పగించింది. కాంతిసేన రత్నపాదుల వివాహానంతరము కామాంధకుడు ప్రధానిగా, వీరసేనుడు సహాయకుడిగా, కరబ శరభ శంతనులు పరిహాస సకులుగా తిమ్మరుసుగారి మనవుడు ఆ రాజ్యాన్ని చాలా కాలం పరిపాలించాడు. గోప, కష్టపడి ఒకరు సంపాదించే ద్రవ్యము వేరొకరు సుఖంగా అనుభవిస్తారని వాడుక. ఇంద్రజాలాది విద్యల ప్రభావం ఇదే సుమి అని చెప్పిన మణిసిద్ధుడు శిష్యునితో అవతల మజిలీ చేరాడు. ఈరోజు వింతలేం కనపడినందువలన గొప్ప ప్రతిభాశీలి ప్రభావశీలి అయిన రామలింగ కవి కుమారుడు వసుంధరునికి సంబంధించి ఏదైనా మంచి కథ ఉంటే చెప్పండి గురుదేవా అని గోపాలుడు అడగ్గా మణిసిద్ధుడు తన ఆత్మీయమణి ప్రభావం చేత ఆ విశేషాలు పూర్తిగా తెలుసుకొని, గోపా, నేడు నీ ప్రశ్నకు తగినట్టి ఆశ్చర్య కథ ఒకటి నాకు తోచి వినిపిస్తున్నాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కాశీ మజిలీ కథలు ఎనభై ఐదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.